యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి పట్టణం హనుమాన్ వాడలోని 7వ వార్డులో జిల్లా కలెక్టర్ హనుమంతరావు పర్యటించారు. వార్డులో నెలకొన్న సమస్యలపై ప్రజలను ఆరా తీశారు. ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకున్న వారికి కొత్త రేషన్ కార్డులు వచ్చాయా, రేషన్ బియ్యం వస్తున్నాయా అని అడిగి తెలుసుకున్నారు. నరసింహ అనే వ్యక్తిని 500 రూపాయలకి గ్యాస్ వస్తుందా అని అడిగారు. దీంతో అతను రావడం లేదని చెప్పడంతో వెంటనే సంబంధిత సివిల్ సప్లై అధికారికి కాల్ చేసి సబ్సిడీ వచ్చే విధంగా చూడాలని ఆదేశించారు. అదేవిధంగా 200 యూనిట్స్ ఉచిత కరెంటు ఇస్తున్నారా లేదా అని అడిగారు. రాని వారికి సంబంధిత ఎస్సీకి వాట్సాప్ ద్వారా అప్లికేషన్ పంపించి ఉచిత కరెంటు వచ్చే విధంగా చూడమని చెప్పడం జరిగింది. అలాగే ఇందిరమ్మ ఇళ్లకి దరఖాస్తు చేసుకున్న వారి ఇంటికి ఎంక్వైరీకి వచ్చారా లేదా అని అడిగారు. రాని వారికి ఆర్పీ ద్వారా కొత్త అప్లికేషన్ చేయించవలసిందిగా చెప్పడం జరిగింది. స్థానిక మహిళలు రిక్వెస్ట్ మేరకు కొత్తగా వాటర్ ట్యాంక్ నిర్మించాలని మున్సిపల్ కమిషనర్ని ఆదేశించారు కలెక్టర్. స్థానిక దేవాలయం వెనుక వైపు ఖాళీగా ఉన్న ప్రదేశాన్ని శుభ్రం చేసి పూల మొక్కలు నాటి గార్డెన్ లాగా ఏర్పాటు చేయాలని కమిషనర్ని ఆదేశించారు. అదేవిధంగా కాలనీలో స్పెషల్ డ్రైవ్ పెట్టి కాలనీలో మురికి కాలువలు శుభ్రంగా ఉంచాలని శానిటరీ ఇన్స్పెక్టర్ని ఆదేశించారు.
కానీ ఇది నిల్వ ఉంటే నీళ్ళు బజాజ్ బాగా నడుస్తుందా? మీరు చేయలేం కదా మొత్తం చేస్తున్నారు. చేసి కడిగి.